మే నాలుగు, ఐదు, ఆరు తారీఖులలో Kumba rashi వారికి జరిగేది ఇదే. ఒక శక్తి వారి ఇంట్లో నుండి బయటికి రాబోతూ ఉంది. శ్రీ కాళికా దుర్గాదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, ప్రధాన తాంత్రిక్ అహోరాత్రం ఆచార్యం. భార్య భర్తల పరంగా ఎలాంటి సమస్యలు ఉన్నా, స్త్రీ పురుషుల వ్యామోహ సమస్యలు, భార్య పరం పరపురుషుని వ్యామోహంలో, భర్త పరస్త్రీ వ్యామోహంలో నుంచి విడిపించడానికి, అలానే మీరు ఇష్టపడిన వారి నుంచి దూరమై ఉంటే గనక స్త్రీ వశీకరణం, పురుష వశీకరణం, ప్రేమ సమస్యలు, ప్రేమ వివాహాలు, అత్త కోడళ్ళ సమస్యలు, భార్య భర్తల సమస్యలు, ఇలాంటి ప్రతి సమస్యలు, అలానే లైంగిక సమస్యలు, సంతాన సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలకి అయినా సరే రెండు రోజుల్లో హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం లభిస్తుంది. నమ్మకం అంటే నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. మీకున్నటువంటి అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. విద్యా ఉద్యోగ సమస్యలు సైతం తొలగిపోతాయి. వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి triple eight triple four six five eight four. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలను తొలగించుకోండి. ఇంకా ఎటువంటి గుప్త సమస్యలకు అయినా హండ్రెడ్ పర్సెంట్ రెండు రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చెప్పబడును. ఇక ఈ రోజుల్లో ఖచ్చితంగా వీరికి అదృష్టం కలగబోతూ ఉంది అని గుర్తుపెట్టుకోండి. ఇంతకీ Kumbarashi వారికి ఏ విధంగా ఉంటుంది, Kumbarashi వారి యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుంది, కుంభరాశిలో జన్మించిన వ్యక్తులు ఎలాంటి వారు, అలానే Kumbarashi వారికి జరిగేటటువంటి శుభ అశుభ ఫలితాలు ఏమిటి అనేటటువంటి పూర్తి అంశాలను తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ యొక్క అంటే మే నాలుగు, ఐదు, ఆరు తారీఖులలో Kumbarashi వారికి ఎలా ఉంది, ఎలాంటి గోచారం నడుస్తుంది అనేటటువంటి పూర్తి అంశాలను కూడా ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఛానల్ ని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా వీడియోని చివరి వరకు చూడండి. ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక Kumbarashi అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలానే పూర్వభద్ర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని Kumbarashi వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శనీశ్వరుడు. ఇక Kumbarashi అనగానే చాలా మంది కూడా అంటే శనిదేవుడు కదా రాశికి అధిపతి అని చెప్పి భయపడుతూ ఉంటారు. నిజానికి శనిదేవుడే ఈ రాశికి అధిపతి అయినప్పటికీ శనీశ్వరుని యొక్క అనుగ్రహంతో వీరు ధనవంతులుగా మారుతారే తప్ప ఎప్పుడూ కూడా కష్టాలు పడరు. అలాగని కష్టాలు లేకుండా కూడా ఉండరు. ఎందుకంటే ఏ మనిషికి అయినా కష్టాలు చాలా సహజం. కానీ చాలా మంది పొరపాటు ఏం చేస్తారంటే శనీశ్వరుడు ఈ రాశికి అధిపతి కనుక ఇక వీరికి అందరికంటే ఎక్కువగా కష్టాలు ఉంటాయి అనుకుంటారు. కానీ అది అవాస్తవం మాత్రమే. ఎందుకంటే శనీశ్వరుడు అందరికీ కూడా సమానమైనటువంటి న్యాయాన్ని చేస్తూ ఉంటారు. అంటే ఈ రాశి ఆ రాశి అని కాకుండా ఎవరికైనా ఒకే న్యాయాన్ని చేస్తూ ఉంటారు. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఖచ్చితంగా కూడా మంచి చేస్తే మాత్రం అంతకు మించిన మంచి ఫలితాలు ఉంటాయి. అంటే దాన ధర్మాలు చేయటం ఇలాంటివి చేయటం వల్ల చెడుని అంటే ఎంతైతే చెడు వస్తుందో మనం చెడు పని చేయటం వల్ల మంచి చేయటం వల్ల అంతకు మించినటువంటి మంచి ఫలితాలు లభిస్తాయి. కనుక Kumbarashi వారికి తప్పకుండా ఈ సమయంలో మాత్రం మంచి ఫలితాలు లభించబోతూ ఉన్నాయి. ముఖ్యంగా వీరికి లక్ష్మీదేవి అనుగ్రహం ఉంది. అందువల్ల వీరు పట్టిందల్లా బంగారంగా కూడా మారబోతూ ఉంది అని చెప్పుకోవచ్చు. వీరు ఏది ముట్టినా అది బంగారంగా మారబోతూ ఉంది. వీరు ఏది ముట్టినా ఏది పట్టినా బంగారంగా మారబోతూ ఉంది అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో ఈ సమయంలో కోరుకున్నంత ఫలితాలైతే ఉంటాయి. అంటే కోరుకున్నంత ధనం వస్తుంది, మంచి ఫలితాలు ఉన్నాయి. అలానే వీరికి ఉన్నటువంటి అనేక రకాల దరిద్రాలు సైతం తొలగిపోబోతూ ఉన్నాయని కూడా గుర్తుపెట్టుకోండి. అంతేకాకుండా కటిక దరిద్రాలు సైతం ఖచ్చితంగా ఈ సమయంలో తొలగిపోతూ ఉంటుంది. దరిద్ర బాధలు కూడా హండ్రెడ్ పర్సెంట్ తొలగిపోతాయి. అలానే వీరు ఏ పని చేసినా సరే కలిసి వస్తుంది. కుటుంబ పరంగా ఉన్నటువంటి సమస్యలు ఏవైనా తొలగిపోతాయి. దాంపత్య జీవితంలో అన్యోన్యంగా ఉంటారు. రియల్ ఎస్టేట్ రంగంలో ఉండే వారికి మాత్రం మంచి లాభాలు, మంచి ఫలితాలు ఉన్నాయని గుర్తుపెట్టుకోండి. అంతేకాకుండా ఈ యొక్క కుంభరాశిలో ఉన్నటువంటి వ్యక్తులకి ఈ సమయంలో ఎక్కువగా మంచి జరిగే అవకాశం ఉంది. కష్టపడిన దానికి తప్పకుండా కూడా ప్రతిఫలం అనేది వచ్చి తీరుతుంది. కష్టానికి తగినటువంటి ప్రతిఫలం వస్తుంది. అంతేకాకుండా మీ జీవితంలో మీరు పడుతున్నటువంటి బాధలు, సమస్యలు, కష్టాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ తొలగిపోతాయి. అంతేకాకుండా Kumbarashi వారికి గ్రహాలు ఈ సమయంలో అనుకూలంగా ఉన్నాయి. నక్షత్రాలు కూడా అనుకూలిస్తూ ఉన్నాయి. అంటే మనం నిత్య జీవితంలో గ్రహాలు, వాటి యొక్క నక్షత్రాలు గమనం, అలానే నక్షత్ర బలం, అలా మనకు గ్రహ బలం అనేవి చాలా నమ్ముతూ ఉంటాము. ఎందుకంటే గ్రహాలన్నీ అనుకూలించి గ్రహ బలం బాగుండి నక్షత్ర బలం బాగుంటే మనం మట్టి ముట్టినా బంగారంగా మారుతుంది అని నమ్ముతూ ఉంటాము. అలానే మనం జీవితంలో పైకి రావాలి అన్నా వాటి అంటే వాటి అనుకూలత చాలా అవసరం. కనుక మరి గ్రహాలు అనుకూలించాలంటే ఏం చేయాలంటే దానం చేయాలి. దాన ధర్మాల వల్ల మాత్రం నిజంగా గ్రహాలు ఏ దోషాలు ఉన్నా అన్ని తొలగిపోయి గ్రహాలు అనుకూలిస్తాయి. గ్రహ బలం పెరుగుతుంది. దానితో పాటు నక్షత్ర బలం కూడా పెరుగుతుంది.
ఇలా ఈ యొక్క కుంభరాశి వారికి ఈ సమయంలో అనుకూలంగా ఉంది. అలానే వీరు చాలా తెలివితేటలు కలిగినటువంటి వ్యక్తులు. అందరికీ కూడా దాన ధర్మాలు చేస్తూ ఉంటారు. మూగజీవులకి కూడా దాన ధర్మాలు చేస్తూ ఉంటారు. ఇలా వీరు చేసినటువంటి పుణ్యాలు అనేవి ఈ సమయంలో వాటికి తగి అంటే వాటికి తగినటువంటి ఫలితం రాబోతుంది. మీరు చేసినటువంటి పుణ్య కార్యక్రమాలు కావచ్చు, పుణ్యాలు కావచ్చు, ఏవైతే ఉన్నాయో అవన్నీ ఈ సమయంలో మీకు అనుకూలంగా ఉండబోతూ ఉన్నాయి. అంతేకాకుండా మీరు ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నా లేదా మీ పిల్లలు ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నా అందులో కూడా కలిసి వస్తుంది. మీ పిల్లలకి ఉద్యోగం రావటం కానీ, లేదు మీ పిల్లలు చదువుకుంటున్నారు అంటే మంచి ఉత్తీర్ణత పొందటం కానీ, అదే విధంగా మీ పిల్లలకి వివాహంలో ఆలస్యం అవుతున్నా సరే వారికి వివాహం కుదరటం కానీ, ఇలా అనేక రకాల దరిద్రాలు సమస్యలు తొలగిపోయి వీరికి శుభకార్యాలు జరిగి శుభవార్తలు వింటారు అని చెప్పుకోవచ్చు. ఇలా కుంభరాశి వారికి చాలా అనుకూలంగా అయితే ఈ సమయంలో ఉంది. ఈ రాశిలో జన్మించిన వారికి అత్యంత అనుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయి అని చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశి వారికి అయితే ఈ విధంగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచారం అనుకూలంగా ఉంది. ఇక లక్ష్మీదేవి యొక్క అను అనుగ్రహం అనుకూలత ఈ సమయంలో ఎక్కువగా ఉంది. తద్వారా లక్ష్మీదేవిని మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చోవాలి అన్నట్టు అంటే మీరు భావిస్తే గనక అమ్మవారు మీ ఇంట్లోకి వచ్చి మీ యొక్క కష్టాలు తీరిపోయి మీరు సంపాదిస్తూనే ఉండాలి. మీకు ఉన్నటువంటి సమస్యలు తీరిపోవాలి అంటే లక్ష్మీదేవిని మీరు ఎర్రటి పుష్పాలతో పూజించి దానితో పాటు అమ్మవారికి ఇష్టమైనటువంటి అంటే కర్పూర హారతిని ఇచ్చి తర్వాత కీర్ని నైవేద్యంగా పెట్టండి. ఇలా చేస్తే అమ్మవారి అనుగ్రహంతో ఇక మీ సంపద పదింతలవుతుంది అని చెప్పుకోవచ్చు. అంతేకాదు సంపాదించడానికి మార్గాలు కూడా ఖచ్చితంగా తెరుచుకుంటాయి. అదే విధంగా ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి మంచి రోజులు వస్తున్నాయని చెప్పే అంటే కొన్ని సూచనలు కూడా ఉంటాయి. అంటే లక్ష్మీదేవి మన ఇంట్లోకి వచ్చే ముందు కొన్ని సూచనలు పంపిస్తారని స్వయంగా తానే శాస్త్రాలలో చెప్పినట్టు అంటే చెప్పినట్టు శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. కనుక ఈ యొక్క లక్ష్మీదేవి మన ఇంట్లోకి వచ్చే ముందు కనిపించే సంకేతాలు, శుభ సూచకాలు ఏమిటి అంటే ఈ యొక్క రాశి వారి ఇంటి ముందు ఉన్నటువంటి తులసి చెట్టు ఏదైతే ఉందో అది ఉత్తరం వైపుకున్న ఉత్తరం వైపుకి అతి వేగంగా పెరుగుతూ ఉంటుంది. ఉత్తరం దిక్కున వేగంగా పెరగటం అనేది జరుగుతుంది. ఇక మీకున్నటువంటి సమస్యలను తొలగించుకోవటానికి కూడా ఇదొక అద్భుతమైనటువంటి రోజు అని కూడా చెప్పుకోవచ్చు. ఇక మీకున్నటువంటి ప్రతి సమస్య కూడా హండ్రెడ్ పర్సెంట్ తొలగిపోతుంది. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి తులసి కోట అంటే తులసి కోట ఏదైతే ఉందో ఆ తులసి కోట ఆ అంటే తులసి కోట యొక్క తులసి చెట్టు ఉత్తరం వైపున అతి వేగంగా పెరుగుతూ ఉంటుంది. ఇలా పెరిగితే ఇక రాశి వారికి ఇంట్లో ఆ లక్ష్మీదేవి ఉంది అని చెప్పుకోవచ్చు. ఇక నా యొక్క కుంభరాశిలో జన్మించిన వ్యక్తులు ధనవంతులుగా అయ్యే ముందు ఈ విధంగా ఉంటుంది. అలానే మీకు ఎప్పుడు పాజిటివ్ సింటమ్సే వస్తూ ఉంటాయి, గుడ్ న్యూస్లు తెలుస్తూ ఉంటాయి, మీ మనస్సు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇలా ఉంటే ఇక మీకు దైవానుగ్రహం ఉంది అని గుర్తుపెట్టుకోండి. ఇక తెలుసుకున్నారు కదా, Kumbarashi వారికి ఈ సమయంలో అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. ముఖ్యంగా మీరు ఎదుర్కొంటున్నటువంటి ఉద్యోగ సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోబోతూ ఉన్నాయని గుర్తు పెట్టుకోండి. ఇక ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తుల యొక్క గోచారం అయితే అనుకూలంగా ఉంది. గోచార ఫలితాలు కూడా చాలా అనుకూలంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఉద్యోగ ప్రయత్నాలు కలిసి వస్తాయి. అంతేకాకుండా ఫ్యూచర్ కోసం చేసే ఇన్వెస్ట్మెంట్లు కూడా మీకు మంచి లాభాలను ఇస్తాయని చెప్పుకోవచ్చు. అలానే రాబోయే రోజుల్లో కూడా మీరు ధనవంతులుగా మారే అవకాశం కూడా ఎక్కువగా కనిపిస్తుంది. తెలుసుకున్నారు కదా Kumbarashi వారికి ఎలా ఉంటుంది.